నిన్న వాళ్ళ ఇంటికి వచ్చిన ఆయన ఎవరై ఉంటారు?
అయ్యో అసే అట్టు మాడిపోతుంది మొద్దు మొహమా.
అయ్యయ్యో,
ఏం ఆలోచిస్తున్నా అంతలా? మైండ్ ఎక్కడ పెట్టావే?
అది కాదత్తయ్య, మొన్న లీలక్కోళ్ళ ఇంటికి ఒక ఆయన వచ్చాడు, వాళ్ళిద్దరు గొడవ ఆడుకున్నారు, నువ్వు గమనించావా?
నేను విన్నాను, ఎవరో ఏంటో పాపం.
అదే ఆలోచిస్తున్నా, వాళ్ళెవరో ఏంటో తెలుసుకునేదాకా నాకు ఈ టెన్షన్ ఆగదు.
పని బాట ఏమి లేదా? వాళ్ళ గురించి నీకెందుకే టెన్షన్?
నా టెన్షన్ నీకు అర్థం కాదులే, తప్ప. ఓహో, ఈ పిల్ల ఇక్కడే ఉంది, దీన్ని ఎలాగలా ఇచ్చేసి గుట్టంతా రాబెడదాం. ఏంటమ్మా ఎవరితో మాట్లాడుతున్నావు?
ఎవరు లేరక్క, మా ఫ్రెండ్స్.
సరే కాని సిరి, నిన్న మీ ఇంటికాడేంటి గొడవ?
మా ఇంటి దగ్గర అదేమి లేదే.
నేను చూసాలే సిరి, ఎవరో ఒక ఆయన వచ్చాడు కదా, మీ అత్తగారు అరుస్తున్నారు కదా, ఎవరైనా?
ఇప్పుడు దీని నుంచి ఎలా తప్పించుకోవాలి? మా అత్తగారు పిలుస్తున్నట్టున్నారు, వస్తానక్క.
ఛా, చెప్పకుండానే వెళ్ళిపోయింది. ఇప్పుడు నాకు అన్నం ఎలా అరిగిద్ది?